దళిత, గిరిజన, బీసీ మైనార్టీలకు సంబంధించి శ్మశాన వాటికలు ఏర్పాటు చేయాలని చెప్పి అధికారులకు దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఈరోజు ఎక్కడైనా ఎంతో కొంత శ్మశాన వాటిక ఉంటే వాటిని ఈ భూ కబ్జాదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాటిని ఆక్రమించుకొని అక్కడ అణగారిన వర్గాలైన ఎస్సీ, ఎస్టీ, బీసీలను బెదిరించి ఆ భూములు కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళపైన చర్యలు తీసుకుంటూ అదేవిధంగా లేని శ్మశాన వాటికలను ఈ ప్రభుత్వం వెంటనే ఏర్పాటు చేసి వాటికి దోవలు, ప్రహరీ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని, అదేవిధంగా కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తున్నాం.
దళిత సంఘాల ఆధ్వర్యంలో బద్వేల్ రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ అయినటువంటి ఆర్డీఓ గారిని కలవడమైనది. మేము ఆర్డీఓ సార్ గారికి, అయా బద్వేల్ నియోజకవర్గమే కాకుండా నీ పరిధిలో ఉన్న రెవెన్యూ డివిజన్ల పరిధిలో దళిత కాలనీలు దండిగా ఉన్నాయి, వాళ్ళందరికీ కూడా శ్మశానాలు లేక చాలా ఇబ్బందులు పడతారు, అవస్థలు పడతారు. ఎందుకంటే ఎవరైనా చనిపోయినారంటే వాళ్ళని ఎక్కడైనా కానీ తీసుకుపోయి వేయాలంటే శ్మశానం లేక వంకల్లో, వాగుల్లో, చెరువు తొట్టులో కడమేసి సమస్యలు పడుతూ కనీసం సమస్య ఈ చెరువు తొట్టు కాడికి కూడా పోవడానికి దారి లేక చాలా అగసాట్లు పడతాను. కనుక అలాంటి వారందరికీ కూడా శ్మశానాలు దళిత కాలనీలకు స్పెషల్గా మీరు చర్యలు తీసుకొని దళిత కాలనీలకు శ్మశానాలు ఏర్పాటు చేసి వాళ్ళకి ఇబ్బందులు కలగకుండా, అగ్ర కులాల వారు కూడా ఇబ్బందులు పట్టకుండా, మమ్మల్ని ఇబ్బంది పెట్టనీయకుండా అందరికీ కూడా మాకు మంచి సౌకర్యం కల్పించాలని మేము ఆర్డీఓ సార్ గారిని కూడా అదే పనిగా వినియోగించుకోవడమైనది. మరి ఆర్డీఓ సార్ కూడా తప్పకుండా దళిత కాలనీల్లో ఎక్కడైతే శ్మశానాలు లేదో, ఎక్కడైతే శ్మశానాలు ఉండి కూడా సమస్యలు ఉన్నాయో అలాంటి ఉత్పన్నం కాకుండా తప్పకుండా నేను ఆ సమస్యలు సాల్వ్ చేసి మీరు కోరిన కోరికలు తప్పకుండా పరిష్కారం చేస్తాను కూడా ఆయన మాట ఇవ్వడమైనది. కనుక మేము ఈ దళిత సంఘాల ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గ పరిధి కాకుండా డివిజన్ పరిధిలో మేము ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాకు ఈ యొక్క మంచి అవకాశం కల్పించాలని కూడా మేము కోరుకుంటూ మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.